Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సినిమా అభిమానులందరికీ కూడా సరికొత్త అనుభూతిని అందించడం కోసమని ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారు అల్లు సినీప్లెక్స్ పేరుతోటి కోకాపేటలో ఒక చాలా భారీ థియేటర్ని నిర్మిస్తున్నారు. రేపు సంక్రాంతి నుంచి అది ఆపరేషన్స్లోకి వస్తుందని చెప్తున్నారు. భారతదేశంలో అంటే ప్రపంచంలో చెక్ చేసుకున్నప్పుడు చాలామంది దీనికి చెప్తున్నారు, రేపు అది రిలీజ్ అయిన తర్వాత, ఓపెన్ అయిన తర్వాత అది చాలా పెద్దది, బిగ్గెస్ట్ థియేటర్ ఇన్ హైదరాబాద్, మరి ఇండియాలో కూడా అవుతుందా అని చెప్పని అంటున్నారు. ఇండియాలో అయితే పెద్ద స్క్రీన్ ఇప్పటివరకు మన ఐమాక్స్ అనేది ఉంది. ఐమాక్స్ తర్వాత దానికంటే పెద్దది ఇదే అవుతుంది. డాల్బీ ఎక్స్పీరియన్స్ తోటి with four K and eight K also resolution ఆ ఫెసిలిటీస్ దీంట్లో కల్పిస్తున్నారు అని చెప్తున్నారు. World's largest Dolby cinema, massive seventy five foot screen bigger than even India's digital IMAX screens. Digital IMAX screens కంటే కూడా చాలా పెద్దది, డెబ్బై ఐదు అడుగుల స్క్రీన్ ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు దానికి ఓపెనింగ్ ఉంటుంది అని. Technology combines Dolby Vision, stunning picture and Dolby Atmos immersive sound. Sound and picture రెండు కూడా డాల్బీలో చాలా పెద్దగా, అంటే ఇన్నాళ్ళు ఐమాక్స్లో మనం చూస్తూ ఉంటాం త్రీ డీ సినిమాలని ఇవన్నీ, దాన్ని మించినటువంటి సరికొత్త టెక్నాలజీని ఈసారి పెట్టబోతున్నారు అందులో అనేది చెప్తున్నారు. సరికొత్తగా, చాలా సరికొత్తగా ఈసారి సినిమా అభిమానులందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేసేలా ఉంటుంది. అది దేశీ సినిమాలా విదేశీ సినిమాలా ఏదైనా సరే ఆ టెక్నాలజీ యూస్ చేసిన తర్వాత ఫోర్ కే are eight కే రెజల్యూషన్లో ఎంత క్లియర్గా వస్తుంది అంటే సినిమా చూసేటువంటి వాళ్ళకి కంటికి ఇంపుగా క్లిస్టర్ క్లియర్గా వినిపించేలాగా ప్రతి ఒక్కటి అలాగే కనిపించేలాగా ఆ టెక్నాలజీ ఉండబోతుంది. చాలా పెద్ద థియేటర్ అని చెప్పి కూడా చెప్తున్నారు. అండ్ ఇక ప్రపంచంలో ఉన్నటువంటి మనం చూస్తే ఈ టెక్నాలజీతో ఉన్నవి చూస్తే కనుక కేవలం అమెరికాలో ఉన్నటువంటి స్క్రీన్స్, అలాగే ఇంకొన్ని చోట్ల జర్మనీలోను ఇలాంటి చోట్ల ఉన్నాయి. అమెరికాలో ట్రంపాలాస్ట్ లియోన్బర్గ్ ఇన్ జర్మనీ, సారీ జర్మనీలోనే ఉంది ఫస్ట్ దీనికి సంబంధించి. ఇది ఎల్ఈడి స్క్రీన్ అనమాట, world's largest L E D screen. Sorry, ఇది లా లాస్ వేగాస్లో ఉంది. మొత్తం ఎనిమిది వందల పద్నాలుగు పాయింట్ ఎనిమిది స్క్వేర్ మీటర్స్ తోటి జర్మనీలో ఉంది. దాదాపుగా ఇది నూట ఇరవై ఏడు ఫీట్లు, అంటే అల్లు అరవింద్ గారు తీసుకొచ్చేదానికంటే కూడా ఇంకొక యాభై ఫీట్లు పెద్దది. అది world's biggest screen, permanent screen అది కూడా. దాని తర్వాత లాస్ వేగాస్లో ఎల్ఈడి స్క్రీన్ అనేది ఉంది, బిగ్గెస్ట్ స్క్రీన్. తర్వాత ఐమాక్స్ సిడ్నీలో ఉంది. తర్వాత మనకు హైదరాబాద్ ఐమాక్స్ ఉంది. దాని తర్వాత ఇప్పుడు ఐమాక్స్ కంటే పెద్దగా, ఐమాక్స్ కంటే కూడా పెద్దగా ఇప్పుడు వచ్చేటువంటి అల్లు సినీప్లెక్స్లో ఉంది. సో ఆయనకి సినిమా అంటే ఎంత ప్యాషన్ అనేది తెలుసు, కానీ మరి ఇంతలాగా ప్రజలకు కూడా దాన్ని చూపించాలి. అఫ్కోర్స్ రేట్లు కూడా కొంచెం, ఎందుకంటే చాలా పెద్ద టెక్నాలజీ, ఏసీ తోటి నడుస్తుంది కంప్లీట్గా, అండ్ రిక్లైనర్లు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి maybe once in a while డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అలా అని చెప్పి ఏముంది ఆయన కట్టుకున్నాడు కాబట్టి థియేటర్లో రేట్లన్నీ పెంచుకుంటాడు ఇది అన్న ఆ పాయింట్లోకి వెళ్ళకండి.
ఆ పాయింట్లోకి వెళ్ళకండి. లగ్జరీ డిఫైన్డ్ అన్న దగ్గర చిన్నప్పుడు ఇరవై రూపాయలు ఉండేది వాచ్, టాయ్ వాచ్, కేవలం వచ్చిన బ్యాటరీతో నడిచేది, అంకెలు మాత్రం కనిపించేవి. దాని తర్వాత తీసుకుంటే ఇప్పుడు రోలెక్స్ వాచ్లని, ఇంకోటని గోల్డ్ వాచ్లని, డైమండ్ వాచ్లని ఎన్ని కోట్లు పెడుతున్నాం, చూపించేది ఆ టైమేగా. సో అలాగే ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు, ఇప్పుడు నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి, నేను అక్కడికి వెళ్ళి చూడాలనుకుంటే నేను చూస్తా. నా దగ్గర వంద రూపాయలే ఉన్నాయి, రామకృష్ణ థియేటర్కి వెళ్తాను, అక్కడే కూర్చొని చూస్తాను. అది మన డిస్క్రిషన్. సో ఒక టెక్నాలజీ మనకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు అన్నప్పుడు, మనకి అందుబాటులో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళొచ్చు, తప్పులేదు. So all the best Allu Aravind గారు. డెఫినెట్గా ఇది one of the game changer అవ్వాలి థియేటర్ ఇండస్ట్రీకి సంబంధించి. అలాగే ఇదే టెక్నాలజీ ఇంకాస్త ఇంకాస్త మెరుగుపడి అందరికీ అందుబాటులో వచ్చేలా కూడా ప్రయత్నాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.